మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏదైతే ప్రజెంట్ తెలంగాణలో పొంచి ఉన్న ప్రమాదం కారణంగా వరుసగా భారీగా పిడుగులపాటుకైతే జనాలు చనిపోతూ ఉన్నారనమాట. పిడుగుపాటుకు ఇద్దరు మహిళల మృతి. మనకి వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలో సాయంత్రం పిడుగులు పడి ఇద్దరు మహిళలు అయితే మృతి చెందారన్నమాట. వనపర్తి మండలం చిన్న ఇక్కడ చిమ చిమ్మనగుంటపల్లి గ్రామానికి చెందిన గౌనీకాడి పద్మమ్మ, అదేవిధంగా భర్త యాదయ్యతో కలిసి గొర్రెలను మేపేందుకు వెళ్లారు. సాయంత్రం ఉరుములతో కూడిన వర్షం కురిసింది. ఆ క్రమంలో పిడుగుపడటంతో ఆమె అక్కడికక్కడే మరణించారు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం అమ్మాయిపల్లి గ్రామానికి చెందిన నీలమ్మ సోదరి నాగేంద్రమ్మతో కలిసి గేదెల మేతకైతే తీసుకెళ్ళింది. ఉరుములు మెరుపులతో వర్షం కురవడంతో నీలమ్మ సమీపంలో చెట్టు కిందకు పరిగెత్తారు. అంటే అదే సమయంలో పిడుగుపడటంతో మృతి చెందారు. కొద్ది దూరంలో ఉన్న నాగేంద్రమ్మ స్పృహ తప్పి పడిపోవడంతో ప్రథమ చికిత్స అయితే చేశారు. ఈ విధంగా భారీ వర్షాలకు పిడుగుల పాటు కారణంగా జనాలు అయితే చనిపోతున్నారన్నమాట. తెలంగాణలోని ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.